తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
రెండు వేల ఇరవై ఐదులో ఒక ఆరు గ్రహాలు కలవబోతున్నాయి, దానివల్ల కరోనా కంటే పెద్ద ముప్పే పొంచి ఉంది అని అంటున్నారు. గతంలో నాలుగు గ్రహాలు కలిస్తేనే కరోనా లాంటి విధ్వంసం ఏర్పడింది, ఇప్పుడు ఆరు గ్రహాలు కలుస్తున్నాయి అంటున్నారు. ఎంత పెద్ద ముప్పు ఏర్పడిపోతుంది అంటారు?
సార్ ఒక మాట్లాడతా, మీరేమనుకోరు కదా. ఇది మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు క్రోధనామ సంవత్సరం, భూత వర్తమాన భవిష్యత్. మనం భూత భవిష్యత్ వర్తమానం అంటాం కదా. భూత వర్తమాన భవిష్యత్ కాలాలు మూడు ఉన్నాయి. భూతకాలం జరిగిపోయింది మనం అనుకుందాం. భవిష్యత్ అంటే జరగవలసినటువంటిది. వర్తమానం ఇప్పుడు మనము గత కొన్ని రోజుల నుంచి కూడా క్రోధినామ సంవత్సరంలో ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, దానికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా లేకపోతే ఎంతటి భారీ మూల్యాన్ని మనం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుందనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. దాని నుంచి బయటపడటానికి ఈశ్వరారాధనే ప్రధానం. ఈశ్వర ధ్యానం చేసుకోండి అని మాత్రమే మనం చెప్పుకుంటూనే వస్తున్నాం. ఈశ్వర ధ్యానం అనేటువంటిది చాలామంది మొదలుపెట్టారు, చేస్తున్నారు. రోజు ఆ ఫోన్ చేసి గురుగారు వాళ్ళ పంచాక్షరి ఇన్ని వేలు చేశామండి అని చెప్పి చెప్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్కొక్కరు ఇంతంత చేయండి అనుకున్నాం, ఇవాళ మేము ఇన్ని వేలు చేశామండి అని చెప్పి ప్రతిరోజు ఆ స్కూల్లో పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి పేరు రాసుకున్నారు సారా, ఇది అన్ని అది ప్రతిరోజు కొంతమంది కాల్ చేసి వాళ్ళు ఇన్ని వేలు చేశాం అని రాసుకుంటున్నారు.
ఎస్,
అన్నీ అమ్మయ్య ఈశ్వర అనుగ్రహం వల్ల లభ్యమవుతున్నాయి, అందరూ చేస్తున్నారు, బాగుంటుంది. ప్రమాదం అయితే పొంచి ఉంది, దాని నుంచి బయటపడేటువంటి మార్గాన్ని మనం అన్వేషించాము, దానికి ఏదో చేసుకుంటున్నామని చెప్పి. ఇప్పుడు సరే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో షష్ఠగ్రహ కూటమి ఉంది, ప్రమాదం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కాసేపు పక్కన పెడదాం. ఉంది లేదు అంటే ఉంది, అది వేరే విషయం. నాలుగు గ్రహాలు కలిసినప్పుడే కరోనా వచ్చిందని అన్నారు.
అవును.
పంచగ్రహ కూటమి కలిసినప్పుడు ఒక అద్భుతమైన యోగం కూడా భగవంతుడు ఇస్తూ ఉంటాడు. షష్ఠగ్రహాలు ఆరు గ్రహాలు కలిసినప్పుడు దాన్ని మనం నెగిటివ్గా మాత్రం ఎందుకు చూడాలండి అంటే, ఆరు అంటే శత్రుస్థానం కాబట్టి శత్రుగ్రహాలన్నీ కూడా ఏకమే కాబట్టి నాశనం ఏదో వినాశనం ఏదో చెప్తూ ఉంటాం.
ఎస్, అవును.
అదే శత్రుస్థానం అనేటువంటిది మంచికి కూడా దారి తీయచ్చు కదా, శత్రునాశనం అయిపోయి శుభం కూడా కలగచ్చు కదా.
అవును.
అంటే ఒకటే కోణంలో మనం ఎందుకు చూడాలి అని అంటే ఇందులో జ్యోతిష్యంలో అనేక రకాలు ఉన్నాయి.
అవును.
మనకు దృక్ సిద్ధాంతం ఉంది, చాంద్రమానం ఉంది, సౌరమానం ఉంది, బార్హస్పత్యం అనేది అనేక రకాలుగా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంలో ఆలోచించి చెప్తుంటారు. మనం దేన్ని తప్పు అంటానికి వీలేదు, ఉన్నమాట వాస్తవం.
ఓకే.
అయితే ఈ ఆరు గ్రహాల వల్ల అదంత పెద్ద నష్టం వస్తుందా, లేకపోతే అంటే పెద్ద నష్టం కలిగేటువంటి ప్రమాదం ఈ ఆరు గ్రహాల కూటమి వలన అర్థవంతంగా నిలిచిపోతుందా అనేటువంటిది కూడా మనం చూడాలి కదా.
అవును.
అంటే ఏ ఒక్కరిని మనం తప్పుపట్టడానికి వీల్లేదు. నేను ఒకటి అంట, మీరు వన్ అంటారు, ఏక్ అంటారు.
ఒకటి ఒకటే, దాన్ని అనేక భాషల్లో అనేక పదాలుగా మారుతూ ఉంటుంది.
ఎస్.
ఏకమేవ తత్స్థానం చైతద్దేవా యజమానం అవతారస్యో అని ఇట్లా ఆ అవతారం అనేటువంటిది ఒకటి నుంచి మొదలుపెట్టి అనేకంగా మారుతూ ఉంది కనుక ఖచ్చితంగా ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఇటువంటి ప్రమాదం వస్తుంది, కరోనా కన్నా ఘనమైన ప్రమాదం వస్తుందని మనం చెప్పడంలో తప్పులేదు.
ఓకే.
కానీ ఇదే ఆరు గ్రహాల కూటమి వలన అంత ఘనమైన ప్రమాదం అనేటువంటిది సగంలో నిలిచిపోవచ్చు కూడా. అంటే అన్ని కోణాలు మనం చూడాలిగా. సౌరమానం అంటే మనం సూర్య గమనాన్ని అనుసరించే చూడాలి.
ఎస్.
సూర్యోదయం అంటాం, ఆ సూర్యుని అనుసరించి మనం లెక్క వేసుకుంటూ ఉండాలి. ఖగోళం ఇవన్నీ కలిపినప్పుడు దాని యొక్క విధానం అనేటువంటిది మనం చెప్పడానికి వీలుగా ఉంటుంది. ఏదన్నా ఒకటి రెండు మనం చూసామన్నప్పుడు జరుగుతుంది ఖచ్చితం, జరగదనే మాట అబద్ధం.
ఓకే.
కానీ ఆ జరుగుతుందనేటువంటి దాంట్లో అంత పెను ప్రమాదం జరుగుతుందా? ప్రమాదం జరుగుతుంది. కానీ ఈ షష్ఠగ్రహ కూటమి వలన ఆ క్షణకాలానికి అది మంచిని దారితీయచ్చు, చెడుకి దారితీయచ్చు.
మనం ఎస్టిమేషన్ వేయలేం.
అవి కొన్ని కొన్ని వెయ్యలేమండి. ఇప్పుడు వివాహం ఉంది, ఇప్పుడు మనం చూస్తున్నాం, ఎంతో అద్వితీయమైన ముహూర్తాలు నిర్ణయిస్తున్నాం. ఇది విడిపోయి చేస్తున్నారుగా,
అవును.
జీవితకాలం కలిసి ఉండాలి అనే మనం ముహూర్తం నిర్ణయిస్తున్నాం.
అవును.
కానీ వివాహం చేసుకున్న తర్వాత మొదటి నెల, రెండు నెలలు, మూడు నెలల పాటు వా అమ్మ వాళ్ళ ప్రేమ అంతా ఇంత కాదు, నాలుగో నెలల నుంచి నువ్వెంతంటే నీ బ్రతికెంత, ఈగో.
అంతే.
అంటే అక్కడ ఎంత జాతకం బాగున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్, బుద్ధి, ఆ బుద్ధి ఏం చేస్తుంది, నెగిటివ్ నడిపిస్తుంది. ఆ అంటే వీళ్ళ బుద్ధి ఎటు నడిపిస్తుంది, జాతకం అంతా నడుస్తుంది. అంటే నీ మీద నీకు ఉండాలిగా, ఇది ముట్టుకుంటే షాక్ కొడుతుందని తెలిసి ముట్టుకో కదా, ముట్టుకుంటావా?
అవును. ముట్టుకోను.
నీ యోగం నిజంగా అదృష్టం చాలా బాగుంది, నువ్వు ముట్టుకునేటానికి కరెంటు పోతుంది, లేదు ముట్టుకుంటే షాక్ కొడుతుంది.
ఎస్. అవును.
కాబట్టి ఏంటంటే కొన్నిట్లకి మాత్రం మనం ఇది నిర్ధారణ అని చెప్పవచ్చు, కొన్ని కొన్నిట్లకి మనం నిర్ధారణ అని చెప్పలేము. అందులో షష్ఠగ్రహ కూటమి అన్నప్పుడు ఏమవుతుందంటే అండి, ఆరు గ్రహాలు కూటమిగా వెళ్ళినప్పుడు అందులో ఎవడో ఒక్కడు తేడాగాడు ఉన్నా చాలు, ఒక్కడు. ఇప్పుడు మనం ఉంటాం ఒక ఐదుగురం కలిసి పది మందికి మంచిగా చేయాలని మొదలు పెడతాం. ఒక స్థాయి వెళ్ళిన తర్వాత ఐదుగురులో ఎవరో ఒకడికి ఇంత మంచి చేస్తున్నాం కదా మనం కూడా మంచి కోరుకుంటే తప్పేముంది, ఒక ఏదో పెడతారు అందులో నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి, ఈ నాలుగు రూపాయలు డబ్బులు వస్తున్నాయి కదా అందరికీ చేస్తున్నాం, మనం కూడా తీసుకుంటే తప్పేముంది ఒక్క మనిషికి ఆలోచన వచ్చింది అనుకోండి. ఈ ఆలోచన పుర్రెకు పుట్టిన బుద్ధి మొత్తం ఐదుగురు ఇట్లా ఉన్న వాళ్ళు కాస్త ఏమవుతారు, విడిపోతారు, మొత్తం నాశనం అయిపోతుంది.
విడిపోతారు.
అలానే ఈ షష్టగ్రహ కూటమి అనేటువంటి బలంగానే ఉంది. ఆ బలంలో ఒక్క బలహీన గ్రహం ఉన్నా చాలు కదా.
అవును.
ఒక్క
బలహీన గ్రహం.
అట్లా కూడా సడన్గా మారతాయండి అనొచ్చు. ఓకే, మంచిది. రావణాసురుడు ఇంద్రజిత్తు జన్మించేటప్పుడు గ్రహాలందరినీ కూడా ఒక ఒక తాట్లో పెట్టేశాడు. చిరంజీవిగా జన్మించాలి, అతనికి ఎవరు ఎదురు ఎదురుండకూడదని చెప్పి. అంటే మొత్తం గ్రహాల మీదేగా నడిచేది.
అవును.
అంటే రావణాసురుడు సామాన్యుడు కదా, అంటే జరగవలసిందే. అటువంటిది గ్రహాలంటే కూడా ఒక చోట నిలబెట్టేశాడు. మీరు ఇలానే ఉండండి, ఇలా ఉంటేనే నా పిల్లవాడు చిరంజీవిగా జన్మిస్తాడు, వాడిని ఎవరు ఓడించలేరు అని చెప్పి. తెలుసు కదా నవగ్రహాలే జీవితం మొత్తం మనిషిని నడిపిస్తాయని.
అవును.
ఈ దేవతలందరూ కూడా ఆరాధించగా శని ఏం చేస్తాడు, కా పాదం ఎలా పక్కకి జరుగుతాడు, అర్ధాయుష్మంతుడు పడతాడు.
ఓకే.
చిన్న మిస్టేక్. దీనివల్ల ఏమైంది, ఇప్పుడు అందరూ ఆరాధించి శనేశ్వరుని బాగా ఇచ్చేసేటప్పటికి ఆయన ఏం చేశాడు, కొంచెం పాదం కాళ్ళు ఎరగొట్టాడు, కుంటివాడు, సెకండరీ అదంతా.
అవును.
అంటే ఆ క్షణం వరకు కూడా రావణాసురుడు అంత రావణ బ్రహ్మ అంటే నవవ్యాకరణ పండితుడు, మొత్తం శాసించేటువంటి వాడు, రావణ బ్రహ్మ అని పేరు. నా పిల్లవాడు దీర్ఘాయుష్మంతుడు, చిరంజీవిగా జన్మిస్తాడు, వాడికి తిరుగుండదు అనుకున్నాడుగా.
అవును.
ఆ ప్రసవ సమయంలో కాలు పక్కకి పెట్టాడు. మనకు శిరస్సు ప్రధానంగా కనిపిస్తుంది, అది సమయం.
ఎస్.
ఆ శిరస్సు కనిపించేటువంటి సమయం ఏం చేశాడు, కాలు పక్కకి తెరిపాడు, అర్ధాయుష్మంతుడిగా జన్మించాడు. ఎవరైనా ఊహించారా?
ఊహించారు.
అంటే కొన్ని కొన్ని విపత్తుల్ని మనం ఇది ఖచ్చితం అని చెప్పి ఒకే విధానాన్ని అనుసరించలేమండి. చెప్పి
అది మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, ఏదైనా జరగచ్చు.
జరగచ్చు. అంటే ఆ క్షణానికి ఆ గ్రహంలో ఉండేటువంటి ఒక మిత్రత్వ శత్రుత్వ సమస్థానాలు ఉంటాయి. ఆ విధానాన్ని అనుసరించి ఒక క్షణకాలంలో దాన్ని ఎట్టించేనట్టయినా తిప్పేస్తుంది. కనుక మంచి ఉంది, చెడు ఉంది. ఆ చెడు అనేటువంటిది ఇదే షష్టగ్రహంతో నిర్వీర్యమైపోవచ్చు, షష్టగ్రహంతో బలం కూడా పడవచ్చు. కానీ నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం అనుకున్నాం వర్తమానం, భూతకాలం జరిగిపోయింది మనకు. వర్తమానం అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఈ క్రోధినామ సంవత్సరంలో ఎంత క్రోధాత్మకంగా ఉంటుందనే విషయం తెలుసుకున్నాం. దానికి ప్రాయశ్చిత్తాలు మొదలుపెట్టని చేసుకుంటున్నాం. భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా జనాల మీద ఉండాలి, నష్టం కాకూడదు అనే ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నాం. భవిష్యత్తు ఇప్పుడు మనం చేసి ఇప్పుడు మనం చేసే విత్తనం భవిష్యత్తు మనకు పండు రూపేణ ఉపయోగపడుతుంది.
ఎస్.
కాబట్టి ఆ భవిష్యత్తులో వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి అనేటువంటిది నష్టం ఎంత చేకూరుస్తుందో అంత లాభం అయితే, లాభం అంటే ఏం లేదు, నష్టం కాని లాభం అవుతుంది అంతే.
ఎస్.
ప్రమాదం అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహకూటమి వలనే నష్టం ఎంత ప్రమాదం ఉందో అదే గ్రహకూటమి దాని యొక్క కారణం చేతే ఆ నష్టం కూడా నివారించేటువంటి స్థితి దానికి ఏర్పడిందండి.
సో ఫైనల్గానైతే ఐదు గ్రహాల కలయిక వల్ల, ఆరు గ్రహాల కలయిక వల్ల ఎలా ఉంటుందని చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
ఆరు.
Thank you. So చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you. నేను మీ ముఖేష్, సైనింగ్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.